Hi friends, hello welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. అందరు బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజు పచ్చి రొయ్యలు టమాటా కర్రీ ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తాను, మరియు tamata rasam ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తాను. మీరు నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ను సపోర్ట్ చేయండి. ఇక్కడైతే tamata rasam అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగానే టమాటాలు వేసుకొని ఒక బౌల్లోకి అవైతే వాటర్ వేసుకొని ఉడికించుకున్నాను. వాటిపై తొక్క అయితే పీల్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఇలా రసం అయితే ప్రిపేర్ చేసిన తర్వాత ఒక చిన్న లెమన్ సైజు చింతపండు అయితే నానబెట్టుకొని ఇలా రసం తీసుకొని పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయకు కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా స్టవ్ పై అయితే ఇలా కాల్చుకోవాలండి. కాల్చిన తర్వాత ఈ తొక్క అయితే పీల్ చేసుకోవాలి. వేడి మీద ఉంది కాబట్టి ఇలా నేను నైఫ్తోనే ఇలా పీల్ చేస్తున్నాను. చేసిన తర్వాత ఇప్పుడైతే ఈ ఉల్లిపాయను శుభ్రంగా కడిగి మంచిగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 2 పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని అది చిటపటలాడిన తర్వాత అందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. వేసిన తర్వాత ఈ పేస్ట్ను కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, తగినంత కారం, తగినంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. కారం అయితే ఇక్కడ నేను కొంచెం ఎక్కువనే వేస్తానండి, ఎందుకంటే రసం కొంచెం పులుపుగా ఉంటుంది కాబట్టి ఇలా ఎక్కువనే వేస్తాను. పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ మెంతి పొడి, పావు టేబుల్ స్పూన్ ఆవ పొడి వేసుకోవాలి. వేసిన తర్వాత ఇప్పుడు ఇదైతే మంచిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రసాన్ని అయితే ఇందులో వేసుకోవాలండి. వేసిన తర్వాత మంచిగా ఒకసారి కలిపి అందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకొని తగినంత వాటర్ వేసుకున్న తర్వాత మనమైతే ఇప్పుడు మూత పెట్టి మరిగించుకోవాలండి. ఒక 10-15 నిమిషాలు ఈ రసం మరిగితే సరిపోతుందండి. చూడండి, ఇక్కడైతే రసం మరిగిపోయింది. ఇప్పుడైతే కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. రసం అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే నేను పచ్చి రొయ్యలు టమాటా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వీటిని ప్రాన్స్ అంటారండి. స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని అందులోకి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువనే వేసాను. ఇందులోకి మసాలా దినుసులు, కొద్దిగా జీలకర్ర, 2 పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత వీటిని అయితే కొంచెం ఇలా సైడ్ కనుక్కోవాలండి. మనము పచ్చి రొయ్యలు వాటిలో కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్ వేసి మంచిగా శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత వీటిని అయితే ఇందులో వేసుకోవాలండి. వేసిన తర్వాత ఈ రొయ్యల్లోనే వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మంచిగా వేయించుకోవాలండి. ఎందుకంటే మంచిగా వేగకపోతే అది ఒక రకమైన స్మెల్ వస్తుంది. అందుకోసమని మంచిగా ఇలా వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడైతే రొయ్యలు అయితే ఇలా వేగిపోయాయండి. వేగిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి అయితే ఇక్కడ ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను వేసుకోవాలి. ఒక 2 పెద్ద సైజు టమాటాలను అయితే తీసుకున్నానండి. ఇక్కడ ఇలా టమాటాలు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇక్కడైతే టమాటాలను అయితే మంచిగా వేయించుకోవాలండి. ఇవైతే మొత్తం స్మాష్ అయ్యేంత వరకు ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడ కొద్దిగా పుదీనా వేసుకోవాలి. ఇక్కడైతే తగినంత కారం, తగినంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ మెంతి పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక గుప్పెడు ఎండు కొబ్బరి పౌడర్ అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత దీన్ని అయితే మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ పైకి తేరేంత వరకు ఇది మగ్గించుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే వాటర్ అయితే వేసాను. చూడండి, ఇదే కొద్ది వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. కర్రీ అయితే రోటీలోకి, చపాతీలోకి, రైస్లోకి, దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మూత పెట్టి మగ్గించుకుందాం. ఇది మగ్గిన తర్వాత అందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే రొయ్యలు టమాటా కర్రీ అయితే రెడీ అయింది. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.